Good morning friends. ఈరోజు ఏంటంటే మనం చాలా వీడియోస్ చూస్తున్నాం, మీరు కూడా నేర్చుకుంటున్నారు, మన కస్టమర్స్కి కొటేషన్స్ ఇస్తున్నారు. దాని తర్వాత చాలామంది కాల్ లిఫ్ట్ చేయట్లేదు, బిజినెస్ కావట్లేదు, అది ఇది అని చెప్పేసి చాలామంది డిస్ఎంకరేజ్ అవుతున్నారు అనమాట. అలాంటి వాళ్ళకి మనకు ఒకటే చెప్పేది, ఫస్ట్ మనకి కస్టమర్కి సంబంధించిన పాలసీ ఏది ఇవ్వాలి అని డిసైడ్ చేసిన తర్వాత ఫస్ట్ ఆ పాలసీ నుంచి వచ్చే బెనిఫిట్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి. ప్రీమియం అనేది తర్వాత విషయం. ఎందుకంటే మీరు సింపుల్గా అంటే కిరాణా షాప్కి వెళ్ళినా మనకు కావాల్సిన సామాన్లు తీసుకుంటాం, లాస్ట్కి వచ్చేటప్పుడు బిల్లు ఎంత అయిందనేది చెప్తాడు. అప్పుడు మనం వద్దని చెప్పడానికి ఆప్షన్ లేదు, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని కావాల్సినవి తీసుకొని వస్తాం. ఇంకోటి సూపర్ మార్కెట్కి వెళ్ళినా పర్లేదు, ఇంకొకటి ఏంటంటే బట్టల షాప్కి వెళ్ళినా పర్లేదు, ఏదైనా మనకు కావాల్సిన బెనిఫిట్స్, ఇప్పుడు రీఛార్జ్కి సంబంధించినవి ఇన్ని ఆఫర్లు వస్తున్నాయి, ఇది వస్తుంది, అది వస్తుందని అన్నీ చెప్పి లాస్ట్కి చెప్తారు ప్రీమియం కేవలం 29కి, కేవలం 359కి ఇట్లా అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే పిజ్జా షాపులు కానీ, బిర్యానీ సెంటర్లు, స్విగ్గీ, జొమాటో కేవలం ఇంతే, మీకు కావాల్సిన ఐటమ్స్ ఇన్ని గాను వస్తాయి, దాని తర్వాత లాస్ట్కి మీరు పే చేయాల్సింది ఇంతే. ఇది కొంచెం అలవాటు చేసుకోండి. ఎందుకంటే కస్టమర్లకు ఫస్ట్ డబ్బులు ఇంత కట్టాలి అనే దగ్గరనే చాలామంది డిసప్పాయింట్ అవుతారు. అందుకని నీకు ఇన్ని రకాల బెనిఫిట్స్ వస్తున్నాయి, ఇవన్నీ రావాలంటే నువ్వు ఎన్ని సంవత్సరాలు ఎంత అమౌంట్ కట్టాలి అనేది ఫైనల్గా చెప్తే అప్పుడు వాళ్ళు ఆలోచించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇదంతా జస్ట్ మార్కెటింగ్ పర్పస్గా బయట ఏం జరుగుతుందో తెలుసుకోండి, దానికి అనుగుణంగా కూడా మనం ముందుకెళ్తే మంచి బిజినెస్ అనేది వస్తూ ఉంటుంది. సపోజ్గా నేను నిన్న ఇది స్క్రీన్ షాట్ పెడితే పంపించారు నాకు, ఇంత అమౌంటా, ఇంత అమౌంటా, 3 CRకి జస్ట్ 1200 రూపీస్ పే చేస్తే మనకు 3 CR coverage వస్తుందా? ఫస్ట్ ఇవి ఇంత ఇంత అమౌంట్, తక్కువ అమౌంట్ అనిపిస్తుంది, ఎక్కువ బెనిఫిట్ కనిపిస్తుంది వాళ్ళకి. కాబట్టి వాళ్ళు మనకు కాల్ చేయడానికి ఛాయిస్ ఉంటుంది. మనం అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళ ఏజ్ని బట్టి, వాళ్ళకు ఉండే ఇన్కమ్ని బట్టి 50 లక్షల బెనిఫిట్ కావాలంటే ఇది వస్తుంది, మిగతాయి కావాలంటే ఇవి వస్తున్నాయని మనం ప్రాపర్గా చెప్పొచ్చు. ఇలాంటివి చాలా మనకు కనిపిస్తుంటాయి. ఒకసారి అన్ని స్క్రీన్ షాట్లు తీసుకోండి, పంపిస్తుండండి, స్టేటస్ పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే రిటర్న్స్ కూడా 19%, 30% రిటర్న్స్, ఇదంతా పరమరక్ష గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చూడొచ్చు. దాని తర్వాత ఈ పిక్స్ కూడా పరమరక్షకు సంబంధించిన ఫస్ట్ దీంట్లో ఎక్కడ కూడా ప్రీమియం అనేది కనిపించదు దాదాపుగా చాలా వరకు. కోటి రూపాయల కవరేజ్, కోటి రూపాయల కవరేజ్ అని చెప్పడం వల్ల అరే కోటి రూపాయల కవరేజ్ వస్తుంది కదా, మనం ఎంత కట్టాలి, ఏం చేయాలి, దాని నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏంది అని మనకు అప్రోచ్ కావడానికి ఎక్కువ ఛాయిస్ ఉంటుంది. ఇది ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఈ హెచ్ఎల్వి క్యాలిక్యులేషన్స్ గురించి బాగా ఎడ్యుకేట్ చేయండి. చాలామందికి ఎడ్యుకేషన్ లేకపోయినా, ఇన్కమ్ ప్రూఫ్ లేకపోయినా, నాకు కోటి రూపాయల కవరేజ్ కావాలి, నాకు 2 కోట్లు కావాలి, 3 కోట్లు కావాలి, నేను ఎంతైనా కడతా అది అంటారు. అసలు హెచ్ఎల్వి అంటే ఏంది, టర్మ్ ఇన్సూరెన్స్లు ఎవరు ఇస్తారు, ఎందుకు ఇస్తారు, దానివల్ల బెనిఫిట్ ఏంది, మీకుండే వాల్యూని ఎట్లా క్యాలిక్యులేషన్ చేస్తారు, ఇవన్నీ బేసిక్ థింగ్స్ చెప్పండి. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే చాలామంది టాటా కంపెనీ లైఫ్ ఇన్సూరెన్స్ సెక్టర్లో ఉందనే విషయం కూడా ఇప్పటివరకు చాలామందికి తెలియదు. ఇది ఒక్క పిక్ని బేస్ చేసుకొని మన టాటా అనేది మార్కెట్లో ఎన్ని రకాల బిజినెస్లలో ఇన్వాల్వ్ అయ్యి ఉంది అనేది వాళ్ళకి ఎడ్యుకేట్ చేయండి. దీంతోపాటు క్లెయిమ్ సెటిల్మెంట్ కూడా చాలామంది అడుగుతారు. 99.0713 ఇట్లా మనది ఉంటుంది. వేరే వేరే కంపెనీలు అవి జస్ట్ 99 పాయింటే ఉంటుంది. ప్రతి ఒక్కటి 99 పాయింట్ ఉంది. 99% ఉన్న క్లెయిమ్ సెటిల్మెంటు, ఇంత పెద్ద బ్రాండు వరల్డ్ వైడ్గా మన టాటా అంటే చాలామంది గుర్తుపడతారు. మిగతా కంపెనీలకు వేరే కంట్రీలలో కానీ వేరే వేరే దగ్గరలో అసలు ఆ కంపెనీల పేర్లు చెప్తే అరే ఇన్సూరెన్స్లో ఈ కంపెనీ కూడా ఉందా, అసలు ఈ కంపెనీ ఏం చేస్తుందని వాళ్ళు అప్పుడు సెర్చ్ చేసుకుంటారు. మనకు అట్లాంటి ఇబ్బందే లేదు. మన టాటాకు ఉండే బ్రాండ్ వాల్యూని బేస్ చేసుకొని మీరు అనేది కొంచెం బిజినెస్ అనేది చూసుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ రైడర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. చాలామంది ఆన్లైన్లో అది వస్తుంది, ఇది వస్తుంది, ఇంత దానికి ఇంత కనిపిస్తుంది, ఇంత కవరేజ్ వస్తుంది, తక్కువ ప్రీమియం అని. కానీ రైడర్స్ అనేవి ఎక్కడ ఏ ఆన్లైన్ పాలసీ కొటేషన్స్లో కూడా యాడ్ చెయ్యరు. ఒకవేళ చేసినా కూడా 1,00,000 రూపాయలు, 2 లక్షలు ఉంటుంది. ఒకసారి ఆ కొటేషన్ మీకు పంపించమని చెప్పండి. దాంట్లో ఉండే బెనిఫిట్స్ని మనం ఇక్కడ
యాడ్ చేసి పంపిస్తే దానికంటే కొంచెం తక్కువనే వస్తుంది.
ఓకేనా? ఇదొకటి. ఇవేంటంటే సేవింగ్ సొల్యూషన్స్లో ఉండే రైడర్స్, ఎస్పెషల్గా బీపీఆర్ రైడర్ గురించి. ప్రతి పాలసీలో ఈ కీ ఫ్యూచర్స్ ఏవైతే ఉన్నాయో కీ ఫ్యూచర్స్ తెలుసుకోండి. ఆ పాలసీ నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా కీ ఫ్యూచర్స్ని బేస్ చేసుకొని మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒక్కసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేశారనుకోండి, దీంట్లో ఉండే ప్రతి ఒక్క ఆప్షన్ గురించి ఇన్ డీటెయిల్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు ఈ పాలసీ తీసుకోవడానికి 50% కన్వర్ట్ అయిపోతారు. దాని తర్వాత వాళ్ళు తీసుకున్న కవరేజ్ ఎంత, దానికి పే చేయాల్సిన అమౌంట్ ఎంత అనేది మీరు చెప్తే సరిపోతుంది. ఓకేనా? ఇదండి మన టాటా బ్రాండ్ని యూజ్ చేసుకొని జస్ట్ కొంచెం కొంచెం మార్కెటింగ్ స్కిల్స్ నేర్చుకోండి. ఫస్ట్ బెనిఫిట్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూడండి కస్టమర్స్కి. దాని తర్వాత ఏ పాలసీ ఇవ్వాలి, ఏ పాలసీ తీసుకుంటే దాంట్లో అడిషనల్గా రైడర్స్ ఏమేమి ఉంటాయి, మీ ప్రొఫైల్కి ఇది కరెక్ట్ అయిన పాలసీ, ఇంతకంటే మీరు ఇక్కడ ఇంత పే చేస్తున్నారు, ఇంత పే చేస్తున్నందుకు ఇన్ని రకాల బెనిఫిట్స్ వస్తున్నాయి, ఇంతకంటే తక్కువ నీకు బయట ఎక్కడన్నా కనిపిస్తే ఒక్కసారి నాకు పంపించండి, దానికి దీనికి కంపేర్ చేస్తాను, అప్పటికి మీకు అదే బెటర్ అనిపిస్తే అక్కడే తీసుకోండి, చెప్పేసేయండి ఓపెన్గా. ఎందుకంటే వాళ్ళు ఎన్ని కంపారిజన్లు చేసుకున్నా ఇన్ని బెనిఫిట్స్ యాడ్ చేసుకొని ఇట్లా టాటా లాంటి కంపెనీతో కలిపి పాలసీలు తీసుకోవడం అనేది మనకు చాలా ప్లస్ పాయింట్ అనమాట. మనం ప్రాపర్గా ఎడ్యుకేట్ చేస్తాము, ప్రతిదీ ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం కాబట్టి బిజినెస్ అనేది ఎక్కడ పోదు, ఈ రోజు కాకపోతే రేపు వస్తుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది అసలు టాటా క్లెయిమ్ సెటిల్మెంట్ తక్కువ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పేసి కొన్ని కొన్ని నెగిటివ్ వర్డ్స్ కూడా మనం వింటూ ఉంటాము. అలాంటప్పుడు ఒకటే చెప్పండి, మనకు టాటా అనేది 24 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మార్కెట్లో సాల్ట్ నుంచి సాఫ్ట్వేర్ వరకు ప్రతి ఇండస్ట్రీలో ఉంది. వాళ్ళు కట్టే ఒక్క పాలసీతోనే మన కంపెనీకి బ్యాడ్ నేమ్ రాదు, మనకి బ్యాడ్ నేమ్ రాదు. వాళ్ళ క్లెయిమ్ రిజెక్ట్ చేయాలనే ఉద్దేశం ఎవరికి ఉండదు. క్లెయిమ్ రిజెక్ట్ కావడానికి 100% ఛాయిసే లేదనమాట. ఎందుకంటే మనం పాలసీ ఇచ్చేటప్పుడే ప్రాపర్గా వాళ్ళ ప్రొఫైల్ని బట్టి ఏ పాలసీ ఇవ్వాలి, ఏ పాలసీకి ఎలిజిబిలిటీ అవుతారు అనేది మనం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసి మరీ ఇస్తున్నాం. అలాంటప్పుడు క్లెయిమ్ దగ్గర ఎక్కడ ఇష్యూ కాదు. ఇంకోటి ఏంటంటే రీసెంట్గా జరిగిన క్లెయిమ్ సెటిల్మెంట్స్ చాలా వరకు మన దగ్గర ఉన్నాయి కదా. 5 కోట్లు, 2 కోట్లు, 3 కోట్లు, 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఇట్లా చాలా క్లెయిమ్ సెటిల్మెంట్ చేసినప్పుడు మనం ఓపెన్గా స్టేటస్లు పెట్టుకుంటున్నాం, పంపిస్తున్నాం, చేస్తున్నాం. వేరే కంపెనీలల్లా క్లెయిమ్స్ రీసెంట్గా జరిగిన క్లెయిమ్స్ వెతుక్కోవాలి, 1 కోటి రూపాయలు ఇచ్చిన కంపెనీ ఏదైనా ఉంది అని మీకు తెలిసిన వాళ్ళల్లా అడగండి. అడిగితే వాళ్ళు వెతుక్కుంటారు. చూపించడానికి కూడా వాళ్ళ దగ్గర ఒక ప్రూఫ్ అనేది ఉండదు. మన దగ్గర 5 CR వరకు మన దగ్గర చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. ఓకేనా? ఇట్లా కొంచెం టెక్నికల్గా టెక్నికల్ వర్డ్స్ యూజ్ చేసుకోండి, సోషల్ మీడియాని యూజ్ చేసుకోండి, సబ్జెక్ట్ అనేది బాగా నేర్చుకోండి. ఫస్ట్ బెనిఫిట్స్ చెప్పండి, దాని తర్వాత ప్రీమియం చెప్పండి. మీకు మంచి బిజినెస్ కావడానికి ఛాయిస్ ఉంటుంది. Thank you so much. ఇంకా మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే నాకు మెసేజ్ చేయండి. దానిలో బేస్ చేసుకొని ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. వీలైనంత తొందరగా సబ్జెక్ట్ నేర్చుకోండి, మంచి ఇన్కమ్ సంపాదించుకోండి. Thank you so much each and every one.